వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న రద్దు బ్యాచ్, ఆ రద్దులో కూడా కొంత రొట్ట ఉందండి. ఆ రొట్టెలో మరీ ప్రముఖంగా ఎవరినన్నా ప్రస్తావించాలంటే పేర్ని నాని పేరు గుర్తొస్తుంది. పేర్ని నాని మెడికల్ కాలేజెస్ పీపీపీ గురించి మాట్లాడాడండి. అదొకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే వైద్యాన్ని వ్యాపారస్తుల చేతిలో పెడితే అది వ్యాపారమే అవుతుంది తప్ప సేవ అవుతుందా? ప్రజలు చివరికి కూటమిలో భాగస్వాములైనటువంటి జనసేన వాళ్ళు కూడా చంద్రబాబు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వచ్చి కోటి సంతకాల ఉద్యమంలో భాగస్వాములు అయిపోయారని ఆ రొట్ట నాని తగలెట్టాడు. అసలు ఈ రొట్ట నానికి కాస్తో కోస్తో జ్ఞానం, అవగాహన, ఇంగితం ఉన్నట్లయితే నిజంగా కోటి మంది సంతకాలు పెట్టారని ఏడుస్తున్నారు కదరా బాబు మీరు. అసలు ఆ కోటి మందిలో కనీసం 100, 200, 1000 మందివో తీసుకొచ్చి ఇదిగో ఈ విధంగా మాట్లాడారు, సంతకం పెడుతూ ఇలాంటి అభిప్రాయాలను ఎక్స్ప్రెస్ చేశారు, ఇలాంటివి ఎక్కడన్నా ఎవిడెన్స్లు ఉన్నాయా? సిగ్గు శరం లేకుండా నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏడుస్తూ ఇవాళ జనసేన పార్టీని అడ్డు పెట్టుకుని రాజకీయం చేస్తున్నావంటే, ఇంకా ఆ కార్డుతోనే నువ్వు బతికే ప్రయత్నం చేస్తున్నావంటే అసలు నిన్ను ఒక రాజకీయ నాయకుడు అనాలా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి నిన్ను వాడుకుంటున్నాడు తప్ప నువ్వేదో పెద్ద తోపు తురుం ఖాన్ అని ఏమి ఎంకరేజ్ చేయట్లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ నువ్వు జనసేన పార్టీని అడ్డు పెట్టుకుని కూటమిలో చిచ్చు పెట్టాలనే ప్రయత్నాలు చేస్తున్నావంటేనే మీ తాలూకా మైండ్ సెట్ ఏంటనేది చాలా స్పష్టంగా ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇక రెండో విషయం, ఇవాళ ప్రైవేట్ వ్యక్తులందరూ మీలాగా దొబ్బి తినే బ్యాచ్ ఉండరు పేర్ని నాని. అందరూ జగన్మోహన్ రెడ్డి లాగా, భారతీ రెడ్డి లాగా ఉండరు. భారతీ సిమెంట్ మాత్రమే కొనుక్కోవాలి, సాక్షి పేపర్ మాత్రమే చదవాలి అనేటువంటి డిగ్రేడింగ్ మైండ్ సెట్ అందరికీ ఉండదు. ఇటీవల కాలంలోనే మనం చూసాం, విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజు గారు 136 ఎకరాలు డొనేట్ చేశారు. అటువంటి సేవా తత్పరత ఉన్నటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు. ప్రజలకు సేవ చేయాలి, సమాజానికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో ఎంతోమంది ఇవాళ సమాజంలో ఉన్నారు తప్ప మీలా సమాజాన్ని మొత్తం నాకేయాలి, ప్రజలను మొత్తం ఆర్పేయాలి అనేటువంటి దిగజారుడు మైండ్ సెట్ అందరికీ ఉండదు. మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్స్క్లూజివ్గా మీలాంటి రొట్ట బ్యాచ్కి, మీ జగన్మోహన్ రెడ్డికి లేదా మీ భారతీ రెడ్డి గారికి ఉండొచ్చు తప్ప మీ ఘాటాన ఇవాళ ప్రజలందరినీ కట్టే ప్రయత్నం చేసినట్లయితే మీ మొహాన ప్రజలందరూ కాండ్రించి చేస్తారనేది చాలా ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాలి. వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాన్ని కూడా ఎక్స్ప్రెస్ చేయండి. అసలు అటువంటి వ్యాఖ్యలు పేర్ని నాని లాంటి వాళ్ళు చేయడాన్ని మీరు ఎలా చూస్తున్నారనేది కూడా చెప్పండి.